వారిది నిరుపేద కుటుంబం. ఆ కుటుంబంలో ఇద్దరు రోగులు. మందులు వేసుకుంటే తప్ప జీవం ఉండే పరిస్థితి లేదు. ఇలాంటి కుటుంబంపై ప్రకృతి కన్నెర చేసింది. వీరు నివసిస్తున్న ఇల్లు ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదంలో బూడిదైంది. చలించిన కోటగిరి జర్నలిస్టులు వారి వంతు సహాయాన్ని అందించారు. ఎవరైనా దాతలు మానవీయ కోణంలో ఆలోచన చేసి సహాయాన్ని అందిస్తారని ఆశిస్తోంది Local News.
Nizamabad జిల్లా పొతంగల్ మండలం కొడిచెర్ల గ్రామానికి చెందిన శంకరి మారుతి గొండె ఇల్లు షాక్ సర్క్యూట్ సంభవించడంతో దగ్ధమైంది. ఈ ప్రమాదంలో సుమారు 1,50,000 రూపాయల నగదు, బంగారం, వెండి వస్తువులు పూర్తిగా దగ్ధమయ్యాయి. సుమారు 3 లక్షల ఆస్తి నష్టం జరిగింది. అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన ఆ కుటుంబ సభ్యులు నిరాశ్రయులుగా మిగిలారు. తినడానికి తిండి లేక, కనీసం నిత్యావసర వస్తువులు లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్న విషయం తెలుసుకున్న కోటగిరి ప్రెస్ క్లబ్ కమిటీ సభ్యులు శనివారం సాయంత్రం ఉమ్మడి కోటగిరి మండల ప్రెస్ క్లబ్ కమిటీ ఆధ్వర్యంలో బాధిత కుటుంబానికి ఆర్థిక సహాయం అందించడం జరిగింది. ఈ సందర్భంగా బాధిత కుటుంబ సభ్యులు సంకరి నాగరాణి మాట్లాడుతూ షార్ట్ సర్క్యూట్ తో ఇల్లు దగ్ధమైందని, సుమారు 3 లక్షల వరకు నష్టపోయామని అన్నారు. మాదే చాలా నిరుపేద కుటుంబమని, తన అత్తమ్మకు ఆస్తమా ఉందని, తన భర్తకు పిడిసి నొప్పి ఉందని, ఇలాంటి పరిస్థితిలో వారికి మందులు తెచ్చుకునే పరిస్థితి లేక, తినడానికి తిండి లేక విలవిలలాడుతున్న సమయంలో కోటగిరి ప్రెస్ క్లబ్ కమిటీ సభ్యులు తమకు ఆర్థిక సాయం చేసినందుకు తమ కుటుంబం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నామంటూ కన్నీటి పర్యంతమయ్యారు. అలాగే ప్రెస్ క్లబ్ అధ్యక్షులు సాయిబాబా గౌడ్ మాట్లాడుతూ కొడిచెర్ల గ్రామంలో షార్ట్ సర్క్యూట్ తో ఇల్లు దగ్ధమైన విషయాన్ని తెలుసుకున్న తమ కోటగిరి ప్రెస్ క్లబ్ కమిటీ సభ్యులు ముందుకొచ్చి ఆర్థిక సహాయం చేయడం జరిగిందన్నారు. ఆ దగ్ధమైన ఇంట్లో ఇద్దరు ఆరోగ్య పరిస్థితి బాగాలేదని, వారికి కనీసం మందులకు సైతం డబ్బులు లేక విలవిలలాడుతున్నారని అన్నారు. ఇలాంటి సమయంలో సేవా కార్యక్రమాలు చేసేవారు ముందుకు వచ్చి బాధితులకు తోచినంత ఆర్థిక సహాయం అందించి ఆ కుటుంబానికి అండగా నిలవాలని ప్రెస్ క్లబ్ సభ్యులు కోరుతున్నామన్నారు. ఆర్థిక సాయం అందించిన వారిలో ప్రెస్ క్లబ్ అధ్యక్షులు సాయిబాబా గౌడ్, ప్రధాన కార్యదర్శి కాసుల శ్రీకాంత్, కోశాధికారి అనిల్, సంయుక్త కార్యదర్శి బి సాయిలు, గౌరవ అధ్యక్షులు డాక్టర్ రాము, సలహాదారులు బి రాములు, సభ్యులు పుప్పాల సైదయ్య, ఇందూరు గంగాధర్, ఎన్నేవార్ రాజు తదితరులు పాల్గొన్నారు.
పొతంగల్ మండలము కొడిచెర్ల గ్రామానికి చెందిన మారుతిగొండ ఇల్లు ఇటీవల షాక్ సర్క్యూట్తో పూర్తిగా కాలిపోయింది. ఆ విషయం తెలుసుకున్న మేము వాళ్ళ ఇంటికి వచ్చి అలా పరామర్శించడం జరిగింది. ఆ ప్రమాదంలో వాళ్ళ ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, బియ్యము, నిత్యావసర వస్తువులు మొత్తం కాలిపోగా 1,50,000 రూపాయలు విలువైన వస్తువులు, బంగారం, వెండి ఆభరణాలు కూడా పూర్తిగా దగ్ధమైనాయి. ఆ విషయం తెలుసుకొని ఉమ్మడి పొతంగల్, కోటగిరి మండలాల సంబంధించిన జర్నలిస్టులు అందరం కలిసి వచ్చి మా వంతు చేతులిద్దామని చెప్పేసి వాళ్ళకు ఆర్థిక సాయం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ వాళ్ళ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ సాయం.
బంగారము, వెండి, బట్టలు మొత్తం కాలిపోయినాయి. ఇక ఈ బనిని మీద నా చీర మీద ఇంటి వెళ్ళినాం మేము, బయట వెళ్ళినాం. నాకు దైతులు తెచ్చినట్లు అవుతున్నది.
లేదు సార్, అది కరెంటు ప్రాబ్లం వల్ల అది మొత్తం ఇది అయిపోయింది మాకు.
నాకు మాటలు ఎండకు వచ్చినాయి సారు చెప్పదానికి.
పైసలు, బియ్యము, పప్పులు, బట్టలు అస్సలు మొత్తం కాలిపోయినాయి సార్. ఓన్లీ కట్టు బట్టల మీదనే ఉన్నాం ఇప్పుడు సార్. వెండి 20, మరి అది క్రాప్ లోన్ గురించి కట్టాలని డబ్బులు తీసుకొచ్చినాం 1.5 లక్షన్నర. అవి కూడా
బంగారం ఎంతమ్మా?
2 తులాలు. అవి గుండ్లు ఉంటాయి కదా సార్ అప్పుడు వాళ్ళవి, అవి ఇంకా వెండి
ఇదే
అంటే మొత్తం మీద ఎంత అయింది? ఆస్తి నష్టం ఎంత జరుగుతుంది మొత్తం మీద మీకు?
3 లక్షలు ఇట్లా ఉంటుంది సార్.
మొత్తం మీద నష్టం అంటే ఇప్పుడు ఏం లేదు మీకు ఇక.
ఏం లేదు సార్, ఇక వాళ్ళు తెచ్చింది తినట్లేము ఇగో.
చెప్పండి. బాగా నష్టపోయినాము. మాకు ఏదైనా సహాయం చేయాలని కోరుకుంటున్నాము. ఆమెకు ఆస్తమా ఉంది, ఆమెకు కొంచెం ఏదైనా ఇది చేయాలి. మాకు కూడా కట్టుబట్టల పైన ఉన్నాము, ఏదో మాకు ఆదుకోవాలని కోరుకుంటున్నాము. అది మాకు ఇక ఇది చేయాలి. దానికి ఇప్పుడు ఏం కూడా లేదు సార్. మాకు ఏదైనా చేసి సాయం చేయమని కోరుకుంటున్నాము.
గవర్నమెంట్ నుంచి ఇల్లు శాంక్షన్ చేయాలని చెప్పు,
ఇల్లు అయితే లేదు సార్, మా గవర్నమెంట్ నుంచి మాకు ఇల్లు మంజూరు చేయమని కోరుకుంటున్నాము.
మంజూరు చేయాలని.
దయచేసి.